నమస్తే అండి. ఈ వీడియోలో మీకు వచ్చేసరికి వాయు దోషం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అసలు ఈ ఇంటికి వాయుదోషం, ఏ ఇంటికైనా సరే వాయుదోషం అనేది ఎలా వస్తుంది, దేనివల్ల వస్తుంది, ఏ కారణం వల్ల వాయుదోషం అనేది వస్తుంది, ఆ ఇంటికి వాయుదోషం ఉంటే ఆ ఇంట్లో వచ్చే సమస్యలు కానీ ఇబ్బందులు కానీ అవి మొత్తము ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ ఇంట్లో వాయుదోషం గురించి నేను ఈ వీడియోలో మీకు వాయుదోషం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది తెలుసు కదండి. ఇది ఒక ఇల్లు తీసుకున్నాము, చుట్టూ పహరీ గోడ పహరీ గోడ తీసుకున్నాము, కాంపౌండ్ వాల్ తీసుకున్నాము. ఇది తూర్పు, ఇది పడమట, ఇది దక్షిణం, ఇది ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఈరోజు చెప్పుకునేది ఈ వాయువు గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ వాయు దోషం ఉంటే అది ఏం జరుగుతుంది, ఈ వాయు దోషాలకి కలగటానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్థలం అనేది పెరిగినా కానీ, ఇట్లా స్థలం పెరిగినా కానీ వాయువు పెరిగిద్ది, అంటే వాయువు స్థానం పెరిగిద్ది, ఈశాన్యం తగ్గిద్ది. అసలు ఈ టాపిక్ వదిలేద్దాం. ఇప్పుడు ఈ వాయువు అనేది పెరిగిద్ది, వాయువు స్థలం పెరగటం వల్ల వాయు దోషం వస్తుంది. అదేవిధంగా ఇది ఉత్తర వాయువు అంటాం మనం, ఉత్తర వాయువు పెరిగిందంటాం. అదేవిధంగా ఇక్కడ నైరుతి నుంచేసి వాయువు కూడా స్థలము అనేది ఎట్లా పెరిగితే ఇట్లా పెరిగితే స్థలము పెరిగితే ఇది కూడా పెంపు అంటాం. ఇది పడమట ప్లస్ వాయువు, పడమట వాయువు పెరిగిందంటాం. దీనివల్ల కూడా వాయు దోషము అనేది ఏర్పడుతుంది ఈ స్థలం పెరగటం వల్ల. అంతేకాదు, ఈ మధ్య స్థలంలో కూడా కునులు రావటం వల్ల, తగ్గింపులు రావటం వల్ల ఎట్లా కూడా స్థలము తగ్గుతుంది. ఇది తగ్గింది, ఇది పెరిగింది. అదేవిధంగా ఇక్కడ స్థలము అనేది తగ్గుతుంది. స్థలము అనేది పెరిగినా తగ్గినా, ఇక్కడ పెరిగినా తగ్గినా కానీ వాయు దోషం అనేది వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇంటి కూడా వాయుదోషం అనేది ఇంటి కట్టుబడిలో కూడా కొంతమంది ఇట్లా వచ్చేసి గోడని ఈ విధంగా పెంచుతున్నారు. ఈ విధంగా ఇటు కూడా అంతేను, ఇట్లా వచ్చేసి ఇట్లా పెరిగినా కానీ కట్టుబడిలో కూడా పెరిగినా కానీ కట్టుబడి పెరిగినా, ఇటు పెరిగినా ఇటు పెరిగినా కానీ ఇది కూడా వాయు దోషం కింద వస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంటు. వీటితో పాటు ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే వాయు స్థానంలో ఇట్లా ఆనిచ్చి ఇట్లా ఆనిచ్చేసి ఇట్లా ఆనిచ్చేసి బాత్రూమ్ టాయిలెట్స్ కడుతున్నారు. ఇట్లా ఆనిచ్చి టాయిలెట్స్ కడుతున్నారు. లేకపోతే ఇక్కడ వాచ్మెన్కి ఒక రూమ్ వేస్తున్నారు, వాచ్మెన్కి ఒక రూమ్ వేస్తున్నారు. అది కాకపోతే ఇక్కడ ఖాళీ స్థలం ఉందని వంటగది కూడా పెడుతున్నారు. ఈ విధంగా వాయువులో మూత వేస్తే ఈ గోడలు కానిచ్చేసి కన్స్ట్రక్షన్ చేసి పైన స్లాబ్ కానీ రేకు కానీ మొత్తం వేసి మూయటం వల్ల ఇది వాయువు మూత అంటాము. మీరు దేనికైనా వాడుకోండి, వాయువు మూత అనేది వేయకూడదు. ఎట్లా కట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. వాయువులో మీరు ఇక్కడ వేయాలంటే ఎట్లా ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఎట్లా మీరు బాత్రూమ్ కట్టుకోవాలి, ఏ విధంగా వంట ఇల్లు ఏర్పాటు చేసుకోవాలి నెక్స్ట్ వీడియోలో నేను చెబుతాను. కానీ ఇట్లా గోడల మీద ఉంటే అది ఇది కూడా ఒక దోషం కింద వస్తుంది. ఇక్కడ కూడా సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు కొంతమంది, తెలిసి తెలియక సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు. ఈ విధంగా ఈ విధంగా బావి కూడా తవ్వుతున్నారు. దీనివల్ల కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక్కడ వాయువులు గొయ్యి కానీ ముయ్యి కానీ ఏదైనా సరే ఉండకూడదు ఈ స్థానంలో. కొంతమంది ఈ వాయువులో మెయిన్ సింహద్వారం పెడుతున్నారు. ఇట్లా సింహద్వారం కూడా పెడుతున్నారు బయటికి వెళ్ళటానికి. ఇది పెట్టకూడదు, ఇది చాలా చాలా ప్రమాదకరమైనది. veedhi potu వాయువు, ఉత్తర వాయువు veedhi potu, ఉత్తర వాయువు veedhi potu కూడా చాలా చాలా ప్రమాదకరమైనది. దీనివల్ల కూడా వాయు దోషము ఏర్పడుతుంది. కాబట్టేసి నేను ముఖ్యంగా ముఖ్యమైన పాయింట్లే చెబుతున్నాను. కాబట్టేసి ఈ చిన్న చిన్న పాయింట్లు మీకు మీ ఇంట్లో కానీ ఏమన్నా ఉన్నాయో ఒక్కసారి సరి చూసుకోండి. మొదటిది, స్థలము ఈశాన్యం నుంచి వాయువుకి స్థలము పెరగకూడదు. నైరుతి నుంచి వాయువుకి స్థలము పెరగకూడదు. రెండోది, ఈశాన్యం నుంచి వాయువుకి స్థలం అనేది ఈ విధంగా తగ్గకూడదు. ఇక్కడ ఎక్కువ ఉండి ఇక్కడ తగ్గితే ఇది దోషం ఏర్పడుతుంది. ఇక్కడ రెండు దోషాలు ఏర్పడతాయి. నైరుతి పెరిగిద్ది, వాయువు తగ్గిద్ది, అంటే రెండు దోషాలు ఏర్పడతాయి. అది ఒకటి. రెండు, పూర్తిగా వాయువులో మూత వేయకూడదు.
ఇకపోతే సెప్టిక్ ట్యాంక్ కానీ వాటర్ ట్యాంక్ కానీ కట్టకూడదు. వాయు veedhi potu ఉందా చూసుకోవాలి. ఉత్తర వాయు veedhi potu ఉందా లేదంటే రోడ్డు ఉందా, రోడ్డు నుంచి ఏముంది అని చూసుకోవాలి. ఉత్తర వాయువులో సింహద్వారాలు కానీ ద్వారాలు కానీ పెట్టకూడదు. ఇవి చాలా చాలా ముఖ్యమైన పాయింట్లు. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కానీ అవి అనేది ఇప్పుడు ఇంపా అవి అంత అవసరం లేదు. ఇవి చాలా చాలా ఇంపార్టెంటు, ఇవి ప్రాణాంతకరమైనవి. కాబట్టి ఈ దోషాలు ఉండేవి ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఈ దోషాలు ఉండటం వల్ల ఈ ఇంట్లో వారికి జరిగే అనార్థాలు అంటే ఇబ్బందులు, సమస్యలు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వాయు దోషం వల్ల ఇంట్లో వారికి వచ్చే సమస్యల గురించి. ఈ వాయు దోషం వల్ల మానసిక అశాంతి, ఎందుకంటే ఇది చంద్రస్థానం, ఇక్కడ చంద్రుడు ఉంటాడు. మనము ఇంటికి గ్రహాలను చూస్తే ఇక్కడ చంద్రుడు ఉంటాడు కాబట్టేసి చంద్రస్థానము, చంద్రుడు మనశ్శాంతికి శాంతికి కారణము కాబట్టేసి ఇక్కడ దోషం ఉంటే మానసికంగా అశాంతిగా ఉంటారు, మనశ్శాంతి ఉండదు, ఎప్పుడూ చికాకుగా ఉంటారు, ఎప్పుడు ఏదో విధంగా ఆలోచిస్తూనే ఉంటారు, మానసిక రోగులుగా తయారవుతూ ఉంటారు, ఏదో విధంగా ఏదో కోల్పోయినట్లు తయారవుతూ ఉంటారు. ఇంకొకటి మానసిక అశాంతి. రెండు, ధన నష్టం జరుగుతుంది ఎక్కువ. ఇక్కడ ధన నష్టం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడ ఏమైనా దోషం ఉంటే వీరు ఈ ఇంట్లో వారు వ్యాపారం చేస్తున్నా లేదంటే ఇంకేమన్నా చేస్తున్నా కానీ వారు ఐపీ పెడతారు. ఈ వాయు దోషం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఉంటే వీరు ధన నష్టం జరిగి వీరు వ్యాపారంలో ఐపీ పెట్టేదాకా వెళతారు. ఐపీ కూడా పెట్టిన వారు కూడా ఉన్నారు. కోర్టులో కేసులు నడుస్తూ ఉంటాయి, తగాదాలు నడుస్తూ ఉంటాయి. ఈ నష్టం జరుగుతుంది కాబట్టి కొంతమందికి ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వారు గవర్నమెంట్ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ వారికి ఈ దోషం వల్ల ఉద్యోగాలు కోల్పోయే అవకాశం దాకా కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ స్థానంలో లోపాలు ఏమన్నా ఉన్నా, దోషాలు ఉన్నా కానీ యాక్సిడెంట్లు అవుతాయి. అవి యాక్సిడెంట్లు ఆటోమేటిక్గా అవుతాయి. మన తప్పు లేకపోయినా సరే ఎదుటివారైనా సరే ఏదో విధంగా యాక్సిడెంట్లు అవుతాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు విషయంలోకి వస్తే వీళ్ళు విద్యను మధ్యలోనే ఆపేస్తారు, విద్యను కంప్లీట్ చేయరు. అది ఏదైనా సరే.
ఇంట్లో యజమానికి ఆందోళనలు ఉంటాయి. అంతేకాకుండా ఇంట్లో యజమాని లేదా ఇంటి పిల్లలు కానీ చెడు అలవాట్లకి బానిసయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అది అది ఏదైనా సరే, ఎటువంటి చెడు అలవాటైనా సరే, అది ఏదైనా సరే, ఎటువంటి వ్యసనాలైనా సరే, చెడు వ్యసనాలకి ఎక్కువగా లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ వాయు లోపం వల్ల. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వాయు దోషాలు ఉండటం వల్ల ఈటి ఇటువంటి లోపాలు ఏమైనా ఉంటే మీరు వెంటనే సరి చేసుకోండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ వీడియో చూసిన వారు మీ ఇంట్లో నేను చెప్పిన ఇటువంటి లోపాలు కానీ దోషాలు కానీ ఉంటే మీరు వెంటనే సరి చేసుకోండి. లేదా మీకు తెలిసిన వారిలో కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయో చూడండి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి, మానసిక పరిస్థితి, ఆ ఇంట్లో ఉండే వారి పరిస్థితి ఎట్లా ఉంది, వారికి ఆర్థికంగా కానీ మానసికంగా కానీ డెవలప్మెంట్ కానీ కెరీర్ కానీ అవన్నీ ఒకసారి చూసుకొని ఇవి అన్నీ జరుగుతున్నాయా లేవా అనేది ఒకసారి చూసుకోండి. దాన్ని బట్టి మీరు మార్పు అనేది చేసుకోండి. మీకు తెలియకపోతే ఒకసారి నన్ను కాంటాక్ట్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఏమైనా డౌట్లు ఉంటే. Okay, thank you thank you.